హాయ్ అండి, welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఏంటబ్బా ఈ ఆర్ట్స్ అని నేను అనుకుంటున్నారా? ఏం లేదు, మేము ఎక్కడికి వెళ్ళామో ఆల్రెడీ మీరు గెస్ట్ చేసేసి ఉంటారు, తమ్నైల్ చూసారు కదా.
చాలా బాగుంది కదా.
సరే, మేమైతే వన్ డేలో ఈ టూర్ అలా అలా ప్లాన్ చేస్తామన్నమాట. సూపర్గా ఎంజాయ్ చేసేసాము. ఎర్లీ మార్నింగ్ 4కి బయలుదేరాము. చక్కగా అలా అలా చూసుకుంటూ ఈవినింగ్ నైట్ ఇంటికి వచ్చేటప్పటికి 10 అయిందనమాట. చాలండి, వన్ డేలో ఇదంతా ఇలా ఎంజాయ్ చేయడం అనేది చాలా చాలా హ్యాపీ. అందులో వీళ్ళతో డ్యాన్స్ అని చేయడం ఇంకా సూపర్.
మేము అరకు వెళ్తున్నాము. ఓకే, వెళ్ళే వే అంతా చూపిస్తాను. అక్కడ కూడా అరకు ఎలా ఉందో చూస్తాను. బయట అయితే మాత్రం చాలా చీకటిగా ఉంది.
మేమైతే స్టార్ట్ అయిపోయామండి. చెప్పాను కదా 4 o'clock అలా స్టార్ట్ అయ్యి చెల్లి దగ్గరికి వెళ్ళి చెల్లిని రిసీవ్ చేసుకుని వెళ్ళామన్నమాట. అయితే మేము అనకాపల్లి నుంచి స్టార్ట్ అయ్యాం కదా, పెందుర్తి వెళ్ళేటప్పటికి మాకు 4:30 హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోయాం అనుకోండి. ఆ తర్వాత చెల్లిని పికప్ చేసుకొని మేము హైవే ఎక్కేటప్పటికి ఇంచుమించు 4:30 అయిందనమాట.
వావ్, ఫ్లవర్స్ వెళ్తున్నాం.
ఇదిగో ఇలాగా మేము అంటే మేము ఎంట్రన్స్లోకి అనమాట, అరకు ఎంట్రన్స్కి వెళ్ళేటప్పటికే తెలతెలవారుతుంది. చాలా బాగుంది. ఇంకొంచెం అంటే 3:30 ఆ టైంకి బయలుదేరి ఉంటే పాల సముద్రము అంటారు కదా, అవన్నీ చూసేవాళ్ళమేమో. మరి అంత చీకటితో బయలుదేరలేక కొంచెం లేట్గానే బయలుదేరామన్నమాట. మాకు ఇంచుమించు 2 అవర్స్ పట్టింది అంతేనండి, ఎక్కువేం పట్టేలేదు. మేము పెందుర్తి నుంచి 4:30 4:40కి బయలుదేరినట్టున్నాము. మేము రీచ్ అయ్యేటప్పటికి ఇంకా ఎంట్రన్స్ అనమాట ఇది. మేము రీచ్ అయ్యేటప్పటికి చక్కగా ఎంత 6:30 అలా అయింది. మేము ఇంకా పైకి ఎక్కేటప్పటికి 7:30 అనమాట అనంతగిరి వాటర్ ఫాల్స్ చేరేటప్పటికి. ఇది స్టార్టింగ్లోనే ఈ చిన్న జలపాతం చూసి మా చెల్లి చాలా యాంగ్జైటీ, అక్కడ ఫొటోస్ తీసుకుందాం ఫోటో తీసుకుందాం అనేసి దిగారు. అదిగో చెల్లి చూడండి చాలా యాంగ్జైటీగా ఉందన్నమాట. వద్దురా ఇంకా ముందు చాలా ఉంటాయి అనేసి అంటే, లేదు అక్క ఇక్కడ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ దిగిపోయాం. ఆ తర్వాత వ్యూ పాయింట్ అనమాట. ఇంకా హెవీగా ఎక్కువ మంది ఉన్న చోటుకి వెళ్ళలేదు, చక్కగా మనకి దారిలో వ్యూ పాయింట్స్ కనబడతాయి కదా, అక్కడే ఆగిపోయాము. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్న చోటుకి వెళ్తే మనం ఫ్రీగా కూడా వీడియోస్ తీసుకోలేము, ఫొటోస్ తీసుకోలేము. ఎందుకంటే అంత దూరం వెళ్తున్నామంటే ఇవి చాలా ఇంపార్టెంట్ కదా. సరే, వ్యూ పాయింట్ అయిపోయిన తర్వాత మేము అనంతగిరి వాటర్ ఫాల్స్ వైపు తిరిగామన్నమాట. రోడ్ కూడా బాగుందండి. ఒకప్పుడైతే చాలా గొంతులు గొంతులుగా ఉండేదన్నమాట, ఇప్పుడు ఏమీ లేవు, చాలా స్మూత్గా ఉంది. బాగా వచ్చేసాము. దగ్గర కూడా అనంతగిరి నుంచి జస్ట్ ఒక 2 km లోపలికి వెళ్ళామంటే అనంతగిరి వాటర్ ఫాల్స్ వచ్చేస్తుంది. సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళాము. ప్రతిదానికి ఎంట్రీ టికెట్ ఉంటుందండి. దీనికైతే కార్తో వెళ్ళాం కాబట్టి 30 రూపీస్ తీసుకున్నారు ఎంట్రీ టికెట్. తర్వాత ముగ్గురికి 3 పదులు తీసుకున్నట్టున్నారు. ఇలా అన్నమాట ప్రతిదానికి. ఎందుకంటే వాళ్ళ కామన్, అది మంచిదే ఎంట్రీ టికెట్ పెట్టడం అనేది. సరే, మేము వెళ్ళేటప్పటికి ఇంచుమించు 7:30 8 అవుతుంది. అప్పుడు ఎవ్వరూ రాలేదు, మేమే అబ్బా మాదే అనుకున్నాం అనమాట. ఎందుకంటే ఇలాంటి చోట ఫొటోస్ తీయించుకోవాలంటే జనాలు ఎక్కువగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఎప్పుడు కదులుతారా, మనం ఎప్పుడు తీయించుకుంటామా అని ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికైతే చూసారా ఎవ్వరూ లేరు, మేము తప్ప. అబ్బా ఏదైనా సరే ఒక ఇయర్కి ఒక్కసారి ఇలా బయటకు వచ్చి మనకున్న ప్రాబ్లమ్స్ అన్నిటిని మర్చిపోయి వన్ డే ఇలా నేచర్ తోటి మనం కూడా స్నేహం చేసేసి హ్యాపీగా అందులో లీనమైపోతే ఉండే ఆనందం ఉంటుందండి. చాలండి, సంవత్సరం అంతా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ గుర్తుపెట్టుకుని హ్యాపీగా కొంచెం సేపు మనశ్శాంతిగా ఉండొచ్చు. అయితే కూడా చిన్న స్టెప్ వేయాలనిపించింది, వేసేసాను, నవ్వుకోవద్దు.
ఇది భలే బాగుంది. ఏంటిది?
సరే, మేము అనంతగిరి వాటర్ ఫాల్స్ అయిపోయిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ఫామ్ దగ్గరికి వచ్చామన్నమాట.
బెలూన్స్ అందులో స్టే చేయొచ్చు. అవునా?
అంటే దారిలోనే అది కొంచెం ఎదరికి వస్తేనే మీకు ఆ బెలూన్స్లో కనబడుతున్నాయి కదా, అందులో స్టే చేయొచ్చు అనమాట. సరే అయితే ఇక్కడ బాటిల్స్తో ఉన్నటువంటి వాల్ ఉంటుంది. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చూపించాను. మా చెల్లి అయితే చాలా యాంగ్జైటీగా ఓకే ఇక్కడ ఫొటోస్ తీయ, అక్కడ ఫొటోస్ తీయని, అబ్బా ఎంత హ్యాపీ అనమాట.
అక్క ఇక్కడ ఫోటో తీయించుకుందామా అక్కడ ఫోటో తీయించుకుందామా అనేసి అని అంటుంటే వెళ్తున్నాం అనమాట.
చాలా happy feel అయ్యాము.
Hi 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 Dolly say hi.
తర్వాత అందరం కలిపి అక్కడ కూడా కాసేపు photos అవి తీసుకుని ఎంజాయ్ చేసామన్నమాట. ఇదిగోండి బాటిల్స్తో కట్టినటువంటి వాళ్ళు. అయితే లోపల డ్రాగన్ ఫ్రూట్ ఫామ్ అనేసి అని అన్నాను కదా, దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే బాబాయ్ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదు, వన్ డేలోనే అన్నీ చుట్టేయాలనేసి అని అనుకున్నాం అనమాట. ఇంకా అక్కడ స్టే చేయకుండా అందుకని చెప్పేసి మీకు వీలైనంత మట్టుకు చూపిస్తున్నాను. దూరం నుంచే చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. అలాగే కామెంట్ కూడా పెట్టండి, మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది కామెంట్ పెట్టండి. అలాగే మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి. ఇక్కడైతే అడ్వెంచర్స్ ఎక్కువ ఉన్నాయండి పిల్లలు పెద్దలు చేయడానికి. ఖచ్చితంగా మీరు వెళ్ళినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మేమైతే టైం అయిపోతుంది, చాలా ఫాస్ట్గా వన్ డేలో అన్నీ కవర్ చేసేయాలని చెప్పేసి మేము మూవ్ అయిపోయాం అనమాట. సరే సరదాగా ఒక చిన్న వీడియో తీసుకుందాం అని చెప్పి చెల్లి నేను తీసుకున్నాము. ఏదైనా ఇవే కదా తీపి జ్ఞాపకాలు అనేవి. ఓకే సరే ముందుకెళ్ళిపోదాం పదండి. తర్వాత ముందుకొచ్చేటప్పటికి కాఫీ ప్లాంట్స్ అనమాట. ఇంకా నిజం చెప్పాలంటే నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఇదేనండి అరకులో. ఈ కాఫీ ప్లాంట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి చల్లగా ఉంటుంది, హ్యాపీగా చల్లదనంలో వేడివేడి కాఫీ తాగుతా అబ్బా సూపర్గా ఉంటుంది తెలుసా. మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు, వెదర్ అనేటప్పటికి నాకు చాలా ఇష్టం అనమాట. అందులోకి నేచర్తో కలిసిపోయి అబ్బా అన్నీ మర్చిపోయి అబ్బా ఎంత బాగుంటుందండి ఇదంతానే. నిజంగా లైఫ్లో ఒక్కసారైనా ఎంజాయ్ చేయాలన్నమాట. ఏంటో ఇక్కడికి వచ్చేటప్పటికి నన్ను నేను మర్చిపోతాను, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంక ఎవరు నా పక్కన ఉన్న వాళ్ళు కూడా గుర్తుండరు, నిజంగా అలా ఉంటుందన్నమాట నాకు. సరే చక్కగా పైకి వెళ్దాము అవన్నీ చూసుకుందాం అని చెప్పేసి కాఫీ ఖచ్చితంగా తాగాల్సిందే, ఎందుకంటే అక్కడ ఆ పౌడర్ తోటి వాళ్ళు తయారు చేస్తారు, బాగుంటుంది. అలాగే ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి మనం తీసుకోవాలనుకుంటే, బిర్యానీకి సంబంధించినవి మసాలా ఐటమ్స్ అన్నమాట ఉంటాయి. సరే నేను కూడా తీసుకున్నాను.
ఇదెంత మిరియాలు?
ఈ మిరియాలు ఎంత తెలుసండి, 250 రూపీస్.
250.
ఇది ఇంచుమించు హాఫ్ కేజీ ఉంటుందా?
ఎంత అవి కేజీ? హాఫ్ కేజీయా పావు కేజీయా ఇవి?
కామెంట్ పెట్టండి మర్చిపోవద్దు. సరే ఇదేమో కాఫీ ఏంటవి అంటారు పౌడరు.
తర్వాత ఈ ఆయిల్ ఎంతమా? ఆయిల్ది 120 రూపాయలు.
ఆ తర్వాత ఇది ఆయిల్, కొబ్బరి నూనె అందులో వేసుకుని హెయిర్కి రాసుకునేవన్నమాట.
ఇవన్నీ కూడా 20 20 రూపీసా?
తర్వాత నేనైతే ఇవి బ్లాక్ ఇలాచి, ఇలాచి, మిరియాలు ఇవన్నీ కూడా తీసుకున్నాను నేను కొన్ని ప్యాకెట్స్.
ఓకే అయితే నేను తీసుకుంటాను. ఇది ఒకటి. యాలకులు కూడా బ్లాక్ ఇది కదరా ఇలాచి.
ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకోకుండా ఉండడం అనేది జరగదు, ఎవరైనా తీసుకుంటారు.
తర్వాత యాలకులు తీసుకుంటా. నెక్స్ట్ మిరియాలు కూడా తీసుకుంటా ఇలా ప్యాకెట్స్.
అలాగే నేను కూడా కొంచెం జ్ఞాపకాల కింద ఉంటాయి కదా, ప్రతిసారి వెళ్ళినప్పుడు నేను తీసుకుంటూ ఉంటాను అనమాట.
తర్వాత పంకిన్ సీడ్స్ వద్దు కానీ ఇవే ఎక్కువ మసాలాలే తీసుకోవాలనిపిస్తుంది ఇక్కడికి వస్తే.
సరే ఇవన్నీ తీసేసుకున్న తర్వాత హ్యాపీగా ముందుకు వచ్చేసామా అంటే అయ్యో మనం కాఫీ ప్లాంట్స్ చూడాలి కదా అనేసానని. అయితే కాఫీ ప్లాంట్స్ దగ్గర కూడా చాలా డెవలప్ అయిందండి, బాగుంది. అవన్నీ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సరే మీరు చూసేయండి.
ఎందుకంటే మేము అక్కడ తీసుకున్నాం కదా, ఇంకా ఎదరికి వచ్చిన తర్వాత కాఫీ ప్లాంట్స్ అవి బాగుంటాయని చెప్పేసి కొంచెం ముందుకు మూవ్ అయ్యాయి అనమాట. అక్కడైతే చక్కగా హట్స్ లాగా ఇవన్నీ ఉంటాయంట. సరే అవి కూడా చూసేద్దాం అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోయాము. ఈ కాఫీ ప్లాంట్స్ దగ్గరికి వచ్చేసాము. ఎందుకంటే ఇవి ఇలాంటివి మూడో నాలుగో ఉంటాయి అనమాట అండి. ఇక్కడే ఇవన్నీ ఇలా రెడీ చేయడం గట్రా జరిగింది. తర్వాత ఎంట్రీ టికెట్ కూడా పెట్టారు.
చక్కగా
ఈచ్ వన్ 10 రూపీసే మాత్రమే, అంతకుమించి ఎక్కువేం కాదు. లోపలైతే బ్రిడ్జ్ అది వేశారు. ఒకప్పుడు ఇలా ఏం ఉండేది కాదు. చూడండి బ్రిడ్జ్ అది కూడా వెనకతలు కట్టడం జరిగిందనమాట. ఇంకా ఓపెనింగ్ లేదు, నెక్స్ట్ మంత్ ఎప్పుడో ఓపెన్ చేస్తారంట. తర్వాత ఆ ట్రీ మీద హౌసెస్ కూడా లోపల ఉంటాయండి, చాలా బాగుంటుంది, వెళ్ళి చూడండి. ఒక 10 మీటర్స్ అనేసి అని అన్నారు, కానీ మేము ఆల్రెడీ చెప్పాం కదా ఎక్కువ అలసిపోకూడదు అనేసి అని చెప్పి, ఎందుకంటే అటు ఇటు నడుస్తూ స్ట్రెయిన్ అయిపోయి మళ్ళీ చూడాల్సినవి మేము మిస్ అయిపోతాం అని చెప్పి కొంచెం ఇలా చూసేసి మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాం.
నిజంగా బా ఎంత ఎక్సలెంట్ ప్లేస్ అండి. బా సూపర్ కదా.
నాకైతే ఆ బ్రిడ్జి చాలా బాగా నచ్చింది. అబ్బా ఎప్పుడు ఓపెన్ చేస్తారో ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వచ్చి ఆ బ్రిడ్జి మీద నుంచుని నేను ఫోటో తీసుకోవాలి అని అనుకున్నాను. సరే అయితే మాకు ఆకలేసేస్తుంది అనమాట. ఇంకోటి మేము రెస్టారెంట్కి వెళ్ళి ఆ 1 అవరు టైం వేస్ట్ చేసే కన్నా ఫుడ్ ప్రిపేర్ అయిపోయామన్నమాట. ఇంట్లోనే బిర్యానీ చేసేసుకున్నాం. చెల్లి చేసింది, సూపర్గా చేసింది.
అండి అరకు ట్రైబల్ మ్యూజియంలోకి వెళ్దామా?
సరే మేము ఇంకా అరకు వచ్చేసాము. అక్కడి నుంచి ఇంకా మ్యూజియంకి వెళ్ళాలి కదా. మేము అనుకున్నాం కాఫీ మ్యూజియంకి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా టైము ఎక్కువైపోతుందేమోనని అక్కడ మ్యూజియం లోపలికే వెళ్ళాము.
ట్రైబల్ మ్యూజియంకి వచ్చాము.
ఫస్ట్ ఉంటుంది అది, రోడ్ సైడే ఉంటుంది అనమాట. అంటే అక్కడ గిరిజనులు ఎలా ఉంటారు, ఏంటి వాళ్ళ జీవన శైలి ఎటువంటిది అనేది తెలియపరచడానికి మ్యూజియంలో అన్ని వివరంగా ఉంటాయి. ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉండేవారు, ఇప్పుడైతే బాగా డెవలప్ అయిపోయారు అనుకోండి అందరూని. సరే ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. అంటే ఆ గిరిజన ప్రాంతాలు అనేవి ఎలా ఉంటాయి అనేది సరదాగా ఈ డయాగ్రామ్స్ ద్వారా అవన్నీ చూపించడం జరిగిందనమాట. బాగుంది. ఇక్కడ కూడా అడ్వెంచర్స్ పెట్టారనమాట. అక్కడ అది ఉంది కదండి, ఆ లేక్లో మనం బోటింగ్ కూడా వెళ్ళొచ్చు. అది ఎప్పుడైనా వెళ్ళొచ్చు, వాళ్ళు రెడీగానే ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనం టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి ముందుకు మూవ్ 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 అనుకుంటూ చెల్లేమో ఫొటోస్ తీసుకుందాం చాలు అనేసి అని చెప్పేసి అంటే ఇంకా ముందుకు వెళ్ళిపోయామన్నమాట. కానీ చాలా బాగుంది ఇది కూడా. ఒకప్పుడైతే ఇలా ఇంతలా ఉండేది కాదు, బాగా డెవలప్ చేస్తున్నారు, గవర్నమెంట్ కూడా బాగా డెవలప్ చేస్తుంది అనుకుంటా. బాగుంది మనం చూడటానికి, ఎంజాయ్ చేయడానికి అంతా బాగుంది. కానీ ప్రత్యేకించి ఒక 2 డేస్ ఉండిపోయాం అనుకోండి, అన్నీ కూడా ప్రశాంతంగా చూడొచ్చు. కానీ మేము వన్ డే ప్లాన్ మూలాన గబా గబా అన్నీ చూసేయడం జరిగిందనమాట. చాలులేండి, ఆ కాసేపు ఉన్నదే చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఎక్కువసేపు ఉన్నామంటే ఇంకా ఆనందం తట్టుకోలేము మేము. సరే ముందుకైతే మూవ్ అయిపోయాను. ఇక్కడ మాత్రం భలే ఉన్నాయి, చిన్ని చిన్ని హట్స్ కింద ఉన్నాయన్నమాట. ప్రతి హట్స్ లోపలికి అన్నిటిలోకి నేను వెళ్ళలేకపోయాను, కానీ ఎందుకంటే ఆల్రెడీ చెప్తున్నాను కదా టైం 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 అనేసి కొన్ని కొన్ని హట్స్లోకి వెళ్ళామన్నమాట. బాగున్నాయి. మేమేమనుకున్నామో తెలుసా, అయ్యో బాబోయ్ భలే ఉన్నాయి కదా అని ప్రతి దీని దగ్గర ఒక్కొక్క ఫోటో తీయించేసుకుంటూ, హే దింసా డ్యాన్స్ ఎలాగ మనం అలాగ చెయ్యలేం కదా అనేసి అని చెప్పేసి ఆ యొక్క బొమ్మల మధ్యలో ఉండి మరీ ఫోటో తీయించేసుకున్నాను చాలా యాంగ్జైటీగా. తర్వాత తెలిసింది నిజంగానే నేను దింసా వేసాను అనమాట. అబ్బాయి ఎంత హ్యాపీ అనిపించిందో. ఈ లోపలైతే ఇవన్నీ అమ్ముతున్నారండి, మనకైతే ఇక్కడ దొరకవు అనమాట. ఏవేవో పాతకాలం కొర్రలు, జొన్నలు, రాగులు వాళ్ళు పండించినవి ఇవన్నీ వాళ్ళు వాడినటువంటి వస్తువులు అనమాట.
అక్కడ ఈ రకంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇలా చూపించడం అనేది నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే మనం అసలు కావాలనుకున్నా మనం చూడలేము. సరే ఈ లోపలికి వెళ్దామని చెప్పేసి యాంగ్జైటీగా లోపలికి వెళ్తే ఇంకా చూసుకోండి, అబ్బా షాక్ అనమాట. ఎంత బాగుందో. అంటే వాళ్ళ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, ఆదివాసీల అట్మాస్ఫియర్ లేదంటే అరకు వాళ్ళ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ జీవనశైలి ఎలా ఉంటుంది అనేది చక్కగా ఇలా చూపించారనమాట. హ్యాపీ, సూపర్గా ఉంది. <chuckles> ఇవన్నీని గాదెలు, ధాన్యం నింపుకునే గాదెలని, అబ్బా అది నేను ఎప్పుడో అమ్మమ్మ అలా టైంలో వినేదాన్ని.
జస్ట్ నేను
మళ్ళీ ఇక్కడ ఇలా డైరెక్ట్గా చూడడం అనమాట. సరే ప్రతి హట్స్లోకి వెళ్ళామన్నా అంటే కొన్ని కొన్ని అనమాట, కొన్ని కొన్ని అవాయిడ్ చేస్తాము, కొన్ని కొన్ని వాటికి వెళ్ళాము. ఇక్కడైతే ఏమీ లేదు. అంటే వాళ్ళు వాడేటువంటి ఏంటవి అంటారు, మెళ్ళోవి, చెవులువి, ముక్కులువి ఇలా అంటారు కదా, అవన్నీ అనమాట ఇది. అంతే, ఇంకా బయటకు వచ్చేసాము. అసలైంది ఉంది ఆ మ్యూజియంలోకి వెళ్ళాలనేసానండి. మా చెల్లెమో ఇంక లేదేమో అక్క అనేసాను. అంది. లేదురా అదిగో అక్కడ కనబడుతుంది కదా, అదే అసలైన మ్యూజియం, చాలా బాగుంటుంది పదా పదా అనేసి అని చెప్పేసి. సరే మేమైతే లోపలికి వెళ్ళాము. భలే ఉందండి. కాకపోతే ఈ మ్యూజియం లోపలికి వెళ్ళేటప్పుడు స్లిప్పర్స్ అవి బయట వదిలేయాలన్నమాట. మా చెల్లి కొంచెం టెన్షన్ పడింది, ఎందుకంటే తను కొంచెం కాస్ట్లీ అనేసి అని చెప్పి. ఏం పర్వాలేదు ముందుకెళ్ళిపోదాం పద, ఇంత దూరం వచ్చాం కదా అన్నీ చూడాలి కదా అనేసి అని అంటే నవ్వుకుంటూ ముందుకెళ్ళిపోయాము. చెప్పాను కదా ఫస్ట్ రావడానికి ఇదేదో అంటే మనకి ఎదురుగా దేవాలయం అన్నట్టు ఉందన్నమాట.
ఏంటి స్లిప్పర్స్ తీస్తారేంటి?
కాదు ఇదేం గుడి కాదు, అంటే ఆదివాసీలు పూజించే అనేసి అని చెప్పి అక్కడ చూపించడం జరిగింది. సరే ఇలా లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడి నుంచి వాళ్ళ జీవనశైలి ఆల్రెడీ చెప్పాను కదా, ఒకప్పుడు ఎలా ఉండేది అనేది ఇక్కడ క్లియర్గా ఉన్నాయన్నమాట. ఈ ఫొటోస్లో, ఈ ఆర్ట్స్ రూపంలో అబ్బా ఎంత బాగా చెక్కారండి నిజంగా. అదొక అలా ఎలా ఉందంటే వాళ్ళు ఒరిజినల్గానే ఉన్నట్టుందన్నమాట. అక్కడేదో ఒరిజినల్గా జస్ట్ ప్రాణం లేదంతే, అక్కడ అలా నిలబడ్డారు అన్నట్టు అనిపించింది నాకు. ఆ ఫేస్ కట్స్ అవన్నీ కూడా అలాగ దిగిపోయినాయి అనమాట. ఎంత బాగా చేశారో అవి ఆ యొక్క బొమ్మల్ని వాటిని భలే బాగుంది. ఎవరు చెక్కారో కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు అనమాట, అంత బాగుంది. బస్ సూపర్. వాళ్ళు పండించే పంటలు, తర్వాత వాళ్ళు వాడే వస్తువులు, తర్వాత వాళ్ళు సంత అంటారు కదా అక్కడ మార్కెట్ అనమాట. అవన్నీ అబ్బా ఎంత బాగా డిజైన్ చేశారో, సూపర్ సూపర్. ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగుంది. సరే అన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాము. ఇంకా ఆనందం అంటారా, ఇంకా చెప్పలేం కదా. నిజంగా చెప్పాలంటే ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేదేంటంటే ఆనందం అనమాట. కొనలేనిది, సారీ మళ్ళీ కామెంట్ పెట్టకండి, తిట్టకండి. అంత బాగుంటుంది కదా మనం ఎలా చూసేటప్పుడు ఆ మనసులో వచ్చే ఆ సాటిస్ఫాక్షన్ అబ్బా సూపర్ అనమాట.
జాగ్రత్తమ్మా.
ఇదైతే నాకు బాగా నచ్చింది, అన్నిటికన్నా నాకు చాలా బాగా నచ్చింది కూడా ఇది.
అక్కడ అలా చూసేటప్పుడు ఇంకా మేడ మీద ఉంది. సరే మూవ్ అయిపోదాం మేడ మీదకి అని చెప్పేసి అలా వెళ్ళాము. అది చిన్నిగా ఉందనమాట దారి. ఆ చిన్న దారిలోంచి పైకి వెళ్ళాము. పైకి వెళ్తే అక్కడ కూడా భలే ఉంది.
డాలీ పైకి వెళ్ళిందను.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ అంటే వాళ్ళ మ్యారేజెస్ ఎలా జరుగుతాయి అనేవి కూడా అక్కడ ఉన్నాయన్నమాట.
అందుకే తొందరగా వెళ్ళిపోతాం రా.
పూర్తిగానండి టోటల్ వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళ జీవన శైలి వాళ్ళ ఎండింగ్ వరకు ఎలా ఉంటుంది అనేది మ్యూజియంలో చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు ఏమేమి తినేవాళ్ళు, లేదంటే ఎలా బ్రతికేవాళ్ళు, వాళ్ళు అదే మొత్తం అనమాట.
Wow super.
అబ్బా ఎంత బాగుందో అవన్నీ ఇంక మాటలు చెప్పలేనని చెప్తున్నాను కదా. అందుకే నా మాటలు వింటూ మీరు కూడా ఇది చూసేయండి, మీరు కూడా హ్యాపీ ఫీల్ అవ్వండి. అలాంటి మంచాలు ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూడడం అనమాట. అంతా డెవలప్ అయిపోయింది. ఇలాంటి రోజులు మళ్ళీ వస్తాయండి.
ఎంత బాగుందో బాగుంది కదా.
వస్తాయి అన్న ఎవరు వెళ్ళడానికి మాత్రం సిద్ధంగా ఉండం. ఎందుకంటే మనం అన్ని అవైలబిలిటీస్ తోటి మనం అలవాటు పడిపోయాం అనమాట. అవేమీ లేకుండా ఉండే జీవనశైలికి వెనక్కి వెళ్ళాలి అంటే కష్టం కదా. వాళ్ళు ఇలా పండించే పంటలు అబ్బా భలే ఉందండి. ఇక్కడ చూడండి పుట్టగొడుగులు అనమాట. అంటే ఇప్పుడైతే ఆర్టిఫిషియల్గా ఓ సాగు చేసేస్తున్నారు, కానీ వాళ్ళు చూడండి పుట్టగొడుగులు ఎలా తీస్తున్నారు. సరే అయిపోయింది, ఇంక మేము బ్యాక్ వచ్చాము.
Thank you.
Thank you museum అనుకుంటా. సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, చాపరాయి దగ్గరికి. ఎందుకంటే ఎంత దూరం వచ్చాం కదా, చాపరాయి దగ్గరికి కూడా వెళ్దాం అని చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఇలా చాపరాయికి ఎంటర్ అవుతున్నప్పుడు అప్పుడు అనుకున్నాం, అరే ఎల్లో ఫ్లవర్స్ నిజమే కదా చాలా తక్కువైపోయినాయి అరకులోని. కానీ చాపరాయి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే మనకి ఇన్ని ఎక్కువ ఎల్లో ఫ్లవర్స్ కనబడతాయి. కానీ అరకు స్టార్టింగ్లో అయితే ఎల్లో ఫ్లవర్స్ అంతగా కనిపించట్లేదండి. వాళ్ళు కూడా వ్యవసాయం చేయడం మొదలుపెట్టేశారు. ఎందుకంటే ఎక్కువ అక్కడ నేను పంటలే చూశాను అనమాట, ధాన్యం పంటలే చూశాను మన వైపులాగే. ఎక్కడో కానీ లేవు ఇవి. ఏమో ఎందుకు తగ్గించేశారో తెలియదు, అంటే వీటికి అంత డిమాండ్ లేదని తగ్గించేశారేమో తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని చూస్తే ఎంత ఆనందం వేస్తుందో కదా, అబ్బా ఎంత బాగుంటుందో. అలాంటిది అవి లేకపోవడం చాలా మనసుకి బాధ అనిపించింది. ఉన్న చోటే అలా ఫొటోస్ తీయించుకున్నాం. సరే ఇప్పుడు మేమైతే చాపరాయి దగ్గరికి వచ్చేసాము. కానీ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయండి ఒకటి జరిగింది.
నేను వెళ్తా ఉంటాను నాకు తీయ.
ఏంటంటే దింసా డ్యాన్స్ అనమాట. అసలు నేనైతే ఊహించను కూడా ఊహించలేదు. జస్ట్ ఏదో ఏవో డ్రమ్స్ వినబడుతున్నాయి అనుకున్నాను, కానీ అలా కిందకి వెళ్ళేటప్పటికి ఎవరో డ్యాన్స్ చేస్తున్నారు. ఏంటా అని చూస్తే అక్కడ మ్యూజిక్ ఆ పక్కనే పెట్టి వాళ్ళు వాయిస్తున్నారు, అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు వెళ్ళినటువంటి విజిటర్స్ కూడా డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. ఈచ్ పర్సన్కి 50 రూపీస్ పే చేయాలి. అలాగే సారీ మర్చిపోయాను, ముందు స్టార్టింగ్ ఎంట్రీ టికెట్ కూడా తీసుకోవాలి. ఎంట్రీ టికెట్ 60 రూపీస్ అనమాట పర్సన్కి, అందరికీ కాదు, మీరు కంగారు పడకండి.
డాన్స్ కూడా అయిపోయింది. అమ్మ అలిసిపోయాము. అందరికీ చక్కగా thanks చెప్పేసి వాళ్ళతో కొన్ని ఫొటోస్ తీసేసుకుని అక్కడే చాపరాయి దగ్గర కూడా కాసేపు ఎంజాయ్ చేసేసి, ఏముంటుందండి అక్కడక్కడ పాయలు పాయల కింద వాటర్ ఉందన్నమాట. కొంచెం జారుతామేమో అని కూడా భయం వేసేది, అలా ఉండేది. చక్కగా మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రిడ్జిల కింద కట్టి అబ్బా బాగా పెట్టారనమాట అన్నీను. సరే ఇదంతా ఇంకా ఎంజాయ్ చేసేసి
మేము ఇంకా లాస్ట్లో బ్యాంబూ చికెన్ అవి తినలేదు కదా, ఎందుకంటే అంత టైం తీసుకోలేదు. ఆల్రెడీ మేము వండుకుని వచ్చేసాము అనేసి అని అన్నాను కదా, అవి కూడా తినేసి రిటర్న్ అయిపోయాం అనమాట. ఏంటి వాటర్ చూస్తున్నాండి, భలే ఉంది కదా. ఓకే, ఇలా మీరు కూడా వన్ డే అయితే ఇలా సింపుల్గా ఎంజాయ్ చేసేయండి. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. హ్యాపీ మూమెంట్స్ అనమాట. ఏదైనా ప్రతిసారి వెళ్ళలేం కదా, ఏదో ఇయర్కి ఒకసారి, అది కూడా ఇదే సీజన్ కదా మనం అరకు వెళ్ళాలి అనేసి అని అంటే బాగుందన్నమాట. ఇది మనకి ఇవి కూడా ఎంత పడిందంటే, ఇదిగో చూడండి, అల్లం అయితే 50 రూపాయలు అంట.
ఏ అల్లం, అల్లం ఎంత?
అబ్బాయి ఎంత ఉందో, నేను అంటున్నాను నిన్నే కొన్నాను అయ్యో అనేసి అని చెప్పి, అయినా తీసుకోవాల్సింది, నేనైతే తీసుకోలేదు.
నిన్నే తీసేసుకున్నాను నేను.
తర్వాత బాధపడ్డాను, అయ్యో తీసుకున్నా బాగుండు అనేసానని.
ఇవేంటివి? బీన్సా?
తర్వాత ఆ పప్పులు అవి ఇక్కడే దొరుకుతాయండి మనకి, ఇలాంటివి మన వైపు అయితే దొరకడం కష్టము. తర్వాత ఇది ఈచ్ వన్ 20 రూపీసే. అమ్మో రేటు తగ్గింది, ఒకప్పుడైతే 30 రూపీస్ ఉండేది, ఇప్పుడు 20 రూపీస్ చేసేసారు. ఎక్కడైనా రేట్లు పెరుగుతాయి, ఎక్కడో ఏంటో మరి రేటు తగ్గింది.
నాకు కావాలి, నాకు కావాలి. ఒకటి అది, ఒకటి మీట్.
ఇక్కడ స్కిన్ తోటి ఒకటి ఉంది. తర్వాత కందనకాయలు, తర్వాత లివరు, అదేనండి చికెన్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట.
పెట్టు పెట్టు పెట్టు.
అన్నీ ఒకటే ప్రైజు, ఈచ్ వన్ 20 రూపీసే. రీజనబుల్గా ఉంది. ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. అందులోకి ఇవి కొండకోళ్ళట, వాళ్ళ సొంతంగా పెంచిన కొండకోళ్ళతోటి చేస్తారంట. బాగుంది టేస్ట్ అయితే. సరే, మనకి వీడియో ఎలా ఉంది? మీరు ఎప్పుడైనా ఇలా వెళ్ళారా? వన్ డేలో మీరు టూర్ అంతా ప్లాన్ చేసుకుని ఇంటికి వచ్చేసారా ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి. అలాగే మన వీడియోకి ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి.
ఏమా దా తీసుకో తీసుకో.
చూసారా, మీకు అందరికీ నేను వన్ డేలో అరకు ఎలా చూపించేశానో. అబ్బా, ఇవి చూస్తుంటే నోరు ఊరిపోతుంది. సరే, ఇంకొంచెం లెమన్ వేయించుకుని చాలా హడావిడిగా తినేసామన్నమాట, ఎందుకంటే అంత ఆకలేస్తుంది. లాస్ట్కి వచ్చేటప్పటికి అలసిపోయాము ఇంకా అన్నీ చూసుకుని. సరే, ఇంకా రిటర్న్ జర్నీ అనమాట. ఇంక ఇంటికి చేరుకునేటప్పటికి 10 అయింది. ఓకే, హడావిడిగా అన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా నిద్రపోయాను. నిజంగా చాలా హ్యాపీగా నిద్రపోయాను అనమాట. సరేనండి, వీడియో క్లాక్.